పిల్లికి పాలు వచ్చిన అన్ని దొరికింది. అది కూడా దొరికింది, సిగరెట్ దొరికింది. గేటు కాడికి సిగరెట్ పెట్టి.
ఇంకింత పెరుగు తెచ్చిపోయి.
కొత్త.
ఆ కలిపిన కొంచెం పోయి, బాగా పోయకు. దాని కడుపు నిండినట్టుంది ఆల్రెడీ.
పాపం, అది తాగలే పిల్లి పాపం. దా.
నీ భయం పాడుగా అన్నాడు సాల్ దాచి తాగిగా. కెమెరాకు పోజిత్తన్నావా బిడ్డ? పిల్లికి కూడా సోకే ఉందే, యూట్యూబ్ సోకు. అది కెమెరానే చూస్తుంది.
పిల్లి పులి ఒకటే. పులికి విద్య నేర్పించిందే పిల్లి. అందుకే పులి సాకులు పిల్లి సాకులు అనద్దు. పిల్లిని కొడితే ఎంత పాపమో, పిల్లికి మనం తిండి పెడితే అంత పుణ్యం వస్తుంది.
పాపం ఎంత ఆకలితో ఉన్నవే నువ్వు. తాగు, మొత్తం తాగు.
నాకు ఏం కాదు.
పాలు కూడా తాగుతుందా?
పిల్లే పాలు తాగుతుంది. కన్ను మూసుకొని పిల్లి పాలు తాగుతుంది.
Good evening sister. Good evening Srinivasulu sir. Good evening. Good evening sister. అలా అన్నం ఎత్తే కూడా తింటుండే కదా.
అలవాటు.
అది మళ్ళీ వచ్చినప్పుడు అన్నం వేద్దాం. కడుపు నిండిందా బేబీ? సప్పుడు చేదు పాపం. ఎన్ని రోజులు అయినా దానికి తిండి దొరకక కదా బావా. సరిపోయిందా? ఇది చూడరా పిచ్చోడా. మళ్ళా చూడు. Very good. చాలా తాగుతావు ఆయనతో తాగు. నీళ్ళ సప్పుడే, ఎవలో కాదు, నీళ్ళ సప్పుడే మనోళ్ళే. తాగు నువ్వు పాలు తాగు. అక్కడ నీళ్ళ సప్పుడు అయితే పాలు అది పెరుగు తాగేది ఇటు తిరిగి చూస్తుంది అటు. వచ్చిండు, ఉన్నాడు ఉన్నాడు.
ఏ వేరే తప్ప పిల్లి వచ్చింది కదా, చూస్తుంది అట్లా. ఇక్కడ వేరే పిల్లి వచ్చింది నాకు.
ఏది?
అక్కడ దూరంగా పిల్లిని చూడలే.
అవును, నేను నిన్ననో మొన్ననో ఒకటి ఒక రెండు మూడు రోజుల నుంచి కర్రె పిల్లిని చూస్తున్నాను. కర్రె కంటే మొత్తం కర్రెగానే ఉంది అది. కడుపు నిండిందా? పులే అచ్చం పులే. దా దబ్బిష్.
ఇక్కడ మూలకాడ ఆగింది పిల్లి, అందుకే ఊగింది. బంద్ చేసి.